బేసిక్లీ నేను ఫస్ట్ వెళ్ళాల్సింది, ఎప్పుడైతే బిగ్ బాస్ స్టార్ట్ అయిందో అప్పుడు వెళ్ళాల్సింది. 2 days before Bigg Boss మా నాన్న చనిపోవడం జరిగింది. సో ఆయన నేను బిగ్ బాస్కి వెళ్తున్నాను అన్నప్పుడు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు నేను వెళ్ళాల్సిన టైంకి. So he was very happy. అది ఒక చివరి కోరికలాగా మిగిలిపోయింది. So for that reason I went. See, and నేను ఆడతాను, నా మీద నా కాన్ఫిడెన్స్ ఉంది. ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు, కాన్ఫిడెన్స్ అయితే ఉంది. I will play, I can play అనేది ఉంది. సో దాని బేస్డ్గా నేను వెళ్ళాను, but I don't know what did not work out. అర్థం కావట్లేదు ఇప్పటికి.
సో ఒకవేళ ఇన్ కేస్ ఫస్ట్ వీకే మీరు హౌస్లోకి ఎంటర్ అయ్యి ఉంటే మీ గేమ్ ఎలా ఉండేది? అంటే మీకు ఎక్కువ ఛాన్స్ లేదు. 2 వీక్స్లో మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాలి అంటే ఆల్రెడీ ఇంతమంది ఉండగా వాళ్ళ కంటెంట్స్, మీ కంటెంట్స్, 24 hours content ఒక వన్ అవర్లో చూపించడం చాలా కష్టం.
అవును.
ఫుటేజ్ వైజ్గా కానీ ఆర్ ఎల్స్ ఈ పరంగా కానీ మీకు ఏమనిపించింది?
నాకు స్క్రీన్ స్పేస్ కొంచెం తక్కువ ఉండింది అనిపించింది, because నేను టు బీ రియలీ ఆనెస్ట్, నేను ఆ 2 వీక్స్ ఏదైతే ఆడానో, ఆ 1 అవర్ ఎపిసోడ్ ఏదైతే ఉందో నేను ఇంకా చూసుకోలేదు.